హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని తప్పకుండా కోరుకుంటానండి. నేనైతే రీసెంట్గా నేను లేపాక్షి వెళ్ళానండి. లేపాక్షిలో చాలా అద్భుతమైన కట్టడాలు ఉన్నాయండి. మనం చిన్నప్పుడు బుక్లో చదువుకున్నాం కదా, చాలా ప్రసిద్ధి చెందిన ప్లేస్ అనమాట. ఇది లేపాక్షిలో బసవేశ్వరుడు అండి. లేపాక్షి బసవేశ్వరుడు అని పిలుస్తారండి. ఇక్కడ చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, మహానంది అనమాట. చాలా పెద్దగా ఉందండి. ఎంత పెద్దగా ఉందో అంటే మొత్తం రాయితోనే చెక్కారండి. అంత అద్భుతంగా చెక్కారండి, ఎంత బాగుందో. ఎవరైనా కార్లో కానీ బైక్లో కానీ వెళ్తే పార్కింగ్ ప్లేస్ ఉంటుందండి, హాయిగా పార్క్ చేసుకోవచ్చండి. వాష్రూమ్స్ ఉంటాయి, ఎవరన్నా వాష్రూమ్స్కి వెళ్ళాలన్నా జర్నీ చేసి ఫ్రెష్ అప్ అవ్వాలన్నా అక్కడ వాష్రూమ్స్ కూడా బాగానే ఉన్నాయండి, నీట్గానే ఉన్నాయి. అంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఏం పార్కింగ్కి దానికి ఛార్జ్ చేయాల్సిన అవసరమే లేదండి. టెంపుల్ దగ్గర మాత్రం కార్ పార్కింగ్ పెట్టుకుంటే 80 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. దానికంటే ఇక్కడ పార్క్ చేసుకొని మీరు కొంచెం జస్ట్ నడుచుకుంటూ వెళ్తే టెంపుల్ వచ్చేస్తుందండి, దగ్గరే అనమాట. ఈ పార్కుకి టెంపుల్కి చాలా దగ్గరలో ఉందండి. చూసారు కదా ఎంత పెద్దగా ఉందండి, ఇంత పెద్ద రాయితోటి ఎలా చెక్కారో అండి, అంత పెద్ద బసవేశ్వరుణ్ణి. చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుందండి. పార్క్ కూడా నీట్గా ఉంది. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళామండి. ఎర్లీ మార్నింగ్ 9 అయింది అనుకుంటా. మేము బెంగళూరు నుంచి కార్లో వెళ్ళామన్నమాట. మా బ్రదర్ ఫ్యామిలీ మేము అందరం కలిసి వెళ్ళామన్నమాట. ఎర్లీ మార్నింగ్ అవ్వడం వల్ల చూసారు కదా తక్కువ ఉన్నారండి జనాలు, ఎవ్వరు ఏం అనలేరు. మేమే ఫస్ట్ అనమాట. మాకంటే ముందు ఒక ఫ్యామిలీ వచ్చి చూసేసి వెళ్తూ ఉన్నారు. చాలా బాగుందండి, ఎంత పెద్దగా ఉందో చూసారుగా, ఎంత అద్భుతంగా ఉందో, చాలా బాగుందండి. ఇది వచ్చేసి పార్క్ అండి. చాలా బాగుంది పార్క్ మాత్రం. ఇక్కడ మంచిగా వాష్రూమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట, అంతా యూజ్ చేసుకోవచ్చు జర్నీ చేసి వచ్చేవాళ్ళు మాత్రం. తర్వాత ఇక్కడ నుంచి దీనికి దగ్గరలోనే కొంచెం ముందుకు నడుచుకుంటూ పోతే బసవేశ్వరుడు కానించి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే జటాయుది వస్తుందండి. జటాయుది అదే అండి, గరుడ పక్షిది జటాయు అంటారు కదా. అసలు ఈ లేపాక్షి అని ఎలా వచ్చిందంటే, రావణుడు సీతను తీసుకెళ్ళేటప్పుడు దాన్ని ఈ జటాయువు సీతను కాపాడటానికి ట్రై చేస్తుందండి. అయితే దాన్ని రావణుడు ఏం చేస్తాడంటే దాన్ని రెక్కలు ఇలా విరగ్గొట్టేస్తాడనమాట. అప్పుడు రాముడు వచ్చి లేపాక్షి అని పిలిచాడంటండి. అందువల్ల ఈ గ్రామానికి లేపాక్షి అనే పేరు వచ్చిందంటండి. మన పెద్దలు పురాణాలు చెప్తుంటారు కదా, అదే అనమాట. నాకు అంతగా తెలీదు, తెలిసిన వరకే చెప్పానండి. చూసారు కదా జటాయు పార్క్ అనమాట. చాలా బాగుందండి పార్క్ మాత్రం. అక్కడి దాకా మనం వెళ్ళొచ్చండి. కానీ ఇప్పుడు రీసెంట్గా గవర్నమెంట్ అనేది దాన్ని క్లోజ్ చేసిందంట. అక్కడి కాక వెళ్ళకుండా నార్మల్గా మీరు దాన్ని కొంచెం దగ్గరలో నుంచి చూసేసి రావచ్చు అనమాట.
దీనికి సపరేట్ ఒక రాయి మీదనే దాన్ని కట్టారండి పెద్దగా, చాలా బాగుందండి. దానికి ఎక్కడానికి మెట్లు కూడా ఉన్నాయి, స్టెప్స్ కూడా. హ్యాండిక్యాప్ చేతితో చేసే వస్తువులు ఇక్కడ దొరుకుతాయండి. అంటే బొమ్మలు, హ్యాండ్మేడ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అంటే ఈ లేపాక్షి శిల్పకళలకి చాలా ప్రసిద్ధి చెందిందండి. మనం చిన్నప్పుడు బుక్కుల్లో చదువుకున్నామండి, చాలా ప్రసిద్ధి అనమాట. అంటే వాళ్ళు చేతులతోటే అన్ని బొమ్మలు ఇట్లా చెక్తూ ఉంటారనమాట. చాలా అక్కడ వాళ్ళు ఉన్నాయండి. కావాలంటే ఆ రోజు షాప్ ఓపెన్ చేయలేదన్నమాట. నేను చూపించలేకపోయానండి. చూసారు కదా, జటాయువు అది ఐస్ క్రీమ్ షాప్ అన్నీ ఉన్నాయండి, జ్యూస్ షాపు. మీకు ఏమైనా కావాలంటే నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళామండి. మేము వెళ్ళే వరకల్లా ఎగ్జాక్ట్లీ 8 అయిందండి, 8 సారీ అండి 9 అయిందండి. 9 వెళ్ళడం వల్ల అప్పుడే ఓపెన్ చేశారనమాట పార్కు. అప్పుడే ఒక్క ఫ్యామిలీ మాత్రం అక్కడ వచ్చి కూర్చున్నారు, అంతే అండి. ఇంకా మా తర్వాత ఇంకొక ఇద్దరు ముగ్గురు వచ్చారండి. చాలా బాగుంది. నిదానంగా మేము చూసుకుంటూ అంత పార్కుని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. చూసారు కదా, మీకు కూడా చూపిస్తాను రండి. తప్పకుండా నా వీడియోని చివరి వరకు చూడండి, చాలా బాగుంటుందండి. ఆ స్టెప్స్ <clears throat> మంచిగా ఇట్లా చువ్వలతోటి కట్టి పెట్టారండి. దీనికి జటాయు దగ్గరికి మాత్రం మనం వెళ్ళడానికి లేదు. నార్మల్గా అయితే పైన ఒక చిన్న గుడిలాగా ఉంది. ఆ గుడిలో అయితే ఏం లేదు కానీ నార్మల్గా ఒక గుడిలాగా ఉంది. దాని దగ్గర దాకా అయితే వెళ్ళేసి మనం చూసి ఫొటోస్ దిగేసి రావచ్చు. అంటే అంత పైకి వెళ్ళేసి మనం అంటే మన లేపాక్షి విలేజ్ని మొత్తం చూడొచ్చు అనమాట. చాలా బాగుందండి. తప్పకుండా మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది.
చూసారుగా ఫ్రెండ్స్ ఎట్లుంది, చాలా బాగుంది కదా. ఇంకా పైకి దాకా వెళ్ళొచ్చండి, చివరి దాకా ఉంటుందన్నమాట. ఇంకా వెళ్ళేసి పైన టెంపుల్ ఉందని చెప్పాను కదా, ఇది జటాయువు అనమాట. జటాయువుకి మనం వెళ్ళడానికి లేదు, దాని మెట్లు వేరే పక్క సైడ్ నుంచి ఉన్నాయి, దాన్ని క్లోజ్ చేశారండి. అంటే డేంజర్ అనేసి క్లోజ్ చేశారేమో, అక్కడ దాకా వెళ్తే ప్రమాదం అనేసి ఏమో. దానికైతే ఇలాగే స్టెప్స్ ఉన్నాయండి, వెళ్ళొచ్చు. జస్ట్ ఒక రాయి మీదనే మొత్తం కట్టారండి, చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తే మన లేపాక్షి విలేజ్ మొత్తం కనపడుతుంది. చాలా బాగుందండి. పిల్లలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే డేంజర్ ప్లేస్ కాబట్టి ఏదైనా ఇబ్బంది అయినా మళ్ళీ ఇబ్బంది. అందుకే చిన్నపిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే ఎక్కండి. అంత పైనుంచి చూసారు కదా ఎంత బాగుందో, మొత్తం సిటీ అనేది కనిపిస్తుందండి. ఇదంతా ఒట్టి ఇది కేవలం పార్కేనండి. చాలా బాగుంది <clears throat> park మాత్రం. ఇది పైన అనమాట, ఇదే అనమాట పాతది టెంపుల్. ఏం మరి టెంపుల్ ఏంటో తెలియదండి, లోపలైతే ఏం లేదు, దేవుడు లాంటిది ఏం లేదు, ఖాళీగా ఉంది చిన్నది. అంటే అప్పుడు రాజులు కట్టించారేమో గుర్తుగా, నాకైతే అంతగా తెలియదండి. ఇది వచ్చేసి రాముడిది పాదం అంటండి, ఆ రాయి మీద ఉంది. మరి రాముడి పాదమో లేకపోతే లేదండి. చూసారు కదా, రాముడి పాదం అనే అక్కడ కింద పెట్టారండి. అనేది నిజమో అబద్ధమో నాకు తెలియదండి. రాముడిది మాత్రం పాదం అనేసి అక్కడ పెట్టారు. ఇదైతే అంటే అప్పుడు పక్షిని కాపాడబోయేటప్పుడు రాముడు పెట్టిన పాదం అనేసి పెట్టారండి. దాన్ని చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుందండి. చాలా ప్రసిద్ధి చెందిన ప్లేస్ అన్నమాట. ఎవరైనా అనంతపూర్ సైడు వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా ఈ బసవేశ్వరుని విగ్రహము ఇది తప్పకుండా జటాయువు పార్కు అండ్ టెంపుల్ అండి, తప్పకుండా చూడండి. చాలా బాగుంటుందండి. వీరభద్రేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. చాలా బాగుంటుందండి. మొత్తం శిల్పాలతో చెక్కి ఉంటుందండి, స్తంభాలతో ఉంటుందన్నమాట. ఎటు చూసినా స్తంభాలు ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా చూడండి. చూసారు కదండి, ఎలా టెంపుల్ ఏం లేదండి, ఉట్టిదే ఖాళీగా ఉంది. అన్ని పిచ్చి గీతలు గీసారండి లోపల పైన, పిచ్చి బొమ్మలు పిచ్చి గీతలు గీశారు. అంటే జస్ట్ అందులో మరి దేనికోసం కట్టారో తెలియదండి, ఇది టెంపుల్ ఏదో తెలీదు. ఇంకా పెద్ద రాయి అండి, బండ మీద మామూలుగా అందరు ఎక్కి చూస్తున్నారనమాట. మేము వచ్చాము 9:30 అలా అయిందండి. అక్కడ టెంపుల్ని చూసుకొని మళ్ళీ ఇలా చూసుకొని <clears throat> మళ్ళీ మేము ధర్మవరం వెళ్ళామన్నమాట. చాలా బాగుందండి. ఎవరైనా ఈసారి ఎప్పుడైనా అనంతపూర్ వెళ్తే తప్పకుండా ఒక్కసారైనా విజిట్ అవ్వండి, చాలా బాగుంటుంది. అక్కడ దాకా వెళ్ళుంటే జటాయుని కూడా <laughs> దగ్గర నుంచి చూసేదాన్ని, కానీ అక్కడికి ఇట్లా అలో లేదంటండి. చాలా బాగుంది కదా, చూడండి, మీకు కూడా ఇంకా జూమ్ చేసి చూపిస్తాను. చాలా బాగుందండి, నాకు చాలా బాగా అనిపించింది అనమాట.
ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ జిల్లా అండి. ఇంకా నా వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇంకా పార్క్ అంతా చూసుకొని కిందికి వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి ఇవి ఉంటాయి కదండి మొక్కజొన్నలు, అదంతా మొక్కజొన్న ఫ్యాక్టరీ అండి. బయట అంతా అవన్నీ మొక్కజొన్నలే అండి, ఎండ పోసారనమాట. బాగుంది కదా. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.